హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజైతే చిక్కుడుకాయల వర్షం అండి. చూడండి ఎన్ని వచ్చాయో, చాలా వచ్చాయండి. ఫస్ట్ టైం అండి ఇన్ని అయితే రావడం. చూడండి ఈరోజైతే నేను పొద్దున్నే చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేశానండి. ఇగోండి చాలా ఉన్నాయి, ఇంకా లేతవైతే చాలా ఉన్నాయి. నేనైతే కొన్ని ముదురువైతే కోసుకున్నాను. ఇది ఇంకొక రకం అండి, గ్రీన్ చిక్కుడు. అది రెడ్ గ్రీను మిక్స్గా ఉంటుంది. ఇవైతే బీన్స్ అండి. చూడండి ఇవి కూడా భలే వచ్చాయి కదా, చిన్న చెట్టుకి భలే వచ్చాయి, చాలా బాగున్నాయి కదా ఇవి కూడా. అండ్ టమాటాలు ఇవి కూడా పండుతున్నాయండి చిన్నగా. చాలా టైం పడుతుందండి టమాటాలు పండటానికి. ఉదయాన్నే గార్డెన్లోకి వచ్చి ఇవన్నీ చూసుకుని ఉంటే భలే హ్యాపీగా ఉంటుందండి. వంకాయలు అయితే చూడండి గుత్తులు గుత్తులుగా. ఇంకా నేను కొత్తవి అయితే పెట్టానండి, బీరకాయలు, కొన్ని చెమ్మకాయలు, తర్వాత బీన్స్, ఇవి కూడా బీర, కొన్ని వంకాయ నారు అన్నీ వేసుకున్నానండి. చూడండి ఎంత బాగున్నాయో చిక్కుడుకాయలు అయితే. ఫైనల్గా ఇన్ని అయితే వచ్చేసాయండి. Thanks for watching.